ఇంటిగ్రేటెడ్ కమ్యూనికేషన్ అండ్ ఔట్రీచ్ ప్రోగ్రాంలో భాగంగా కేంద్ర సమాచార ప్రసార శాఖకు చెందిన central bureau of communication C B C Salar Jung మ్యూజియంలో నిర్వహిస్తున్న ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ఫోటో ప్రదర్శన సందర్శకుల్ని ఆకట్టుకుంటోంది. రేపటి వరకు కొనసాగే ఈ ప్రదర్శనను రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సోమవారం ప్రారంభించారు. భిన్నత్వంలో ఏకత్వానికి చిరునామా అయిన మన దేశంలో సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పండుగలు, ఆహారం, భాష తదితర అంశాల్లో రాష్ట్రాల మధ్య ఉన్న సారూప్యాన్ని ప్రజలకు పరిచయం చేసే లక్ష్యంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ క్రమంలో తెలంగాణ, హర్యానా రాష్ట్రాల మధ్య సారూప్యతను చాటి చెప్పేందుకు ఈ ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు సిబిసి అసిస్టెంట్ డైరెక్టర్ ఇనుముల హరిబాబు దూరదర్శన్కు తెలిపారు.
దాదాపు ఇక్కడ యాభై పైన ఎగ్జిబిట్స్ ఉన్నాయి. వీటిలో ఏంటంటే తెల తెలంగాణకు సంబంధించింది, అలాగే హర్యానాకు సంబంధించిన different art forms, different festivals, అలాగే కల్చరల్ హెరిటేజ్ గురించి, అలాగే హిస్టారికల్ మోనోమెంట్స్ గురించి, స్టేట్ యానిమల్స్, బర్డ్స్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో ఇక్కడ మేము ఒక ఫిఫ్టీ ప్యానల్స్ని ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ సరౌండింగ్ ఏరియాస్లో ఉన్న స్కూల్స్, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ చూడటానికి ప్లాన్ చేశాము. అలాగా సదస్సే కాకుండా విద్యార్థులకు కొన్ని క్విజ్ కాంపిటీషను, అలాగే మళ్ళీ డిఫరెంట్ స్కూల్స్ నుంచి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ థీమ్ పైన మళ్ళీ పెయింటింగ్ అండ్ డ్రాయింగ్ కాంపిటీషన్ ఇక్కడ ఈ వెన్యూలో కండక్ట్ చేస్తున్నాము.